మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు రైతులు ధర్నా చేశారు. సాగు చేసుకుంటున్న భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సాగు చేసుకుంటున్న భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో కేశసముద్రం మండలం నారాయణపురం గ్రామ రైతులు బైఠాయించి ఆందోళన చేపట్టారు. రైతులకు పట్టాలు ఇవ్వాలనే నినాదాలతో కలెక్టరేట్ ప్రాంతాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా నారాయణపురం గ్రామ గిరిజన రైతు రవి మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి సాగు చేసుకుంటూ పట్టాదారులుగా యాజమాన్య హక్కులు కలిగి ఉన్న భూములు ధరణి ప్రారంభ సమయంలో అధికారుల తప్పిదంతో అటవీ భూమిగా నమోదయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు.
తీసుకొస్తున్నారు కానీ
అయినా కూడా మాకు న్యాయం జరుగుతా లేక ఏం చేయాలి సార్?
ఏంది ఇది? ఏంది ఇది చెప్పు.
ఎంజాయ్మెంట్ నివేదిక ప్రకారం పాస్బుక్ ఇవ్వాలి సార్.
అంతే కదా.
అవును సార్.
మరి ఇది ఇంత దానికి ఇంత రాద్ధాంతం చేయాల్సింది ఏం లేదు కదా.
రాద్ధాంతం మీద సార్ ఏడేళ్ళ నుంచి మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం కదా సార్. మీరు వచ్చినా కానీ ఎన్ని రోజులు కలిసినాం సార్?
నేను వచ్చి రెండు నెలలు అయింది, అది వేరే విషయం.
అవును సార్.
కానీ ఏడేళ్ల నుంచి తిరుగుతున్నావు, కొన్ని అది సొల్యూషన్ వస్తున్నది. సొల్యూషన్ వచ్చే టైంలో ఇప్పుడు పుండు మానే టైంలో గోకితే ఏమవుతుంది?
పుండు మానే టైంలో రైతులకు రైతు బంధు వస్తున్నాయి కదా సార్.
అదే అదే రైతు బంధు వస్తుంది. మొదట మీరు రైతులు క్లియర్ చేసుకోవాలి. రైతు బంధు అయితే.
అవును సార్. మేము మా గ్రామానికి ఏడేళ్లుగా ప్రభుత్వ పథకాలు రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, పంట రుణమాఫీ కానీ ఇలాంటి పథకాలు ఏడేళ్ల నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలకు పన్నెండు వందల మంది రైతులు రాష్ట్రంలో దూరం అన్ని పథకాలకు దూరమైన ఏకైక గ్రామం మా నారాయణపురం. నారాయణపురం గ్రామంలో పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలకు పదహారు వందల ఐదు ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్లుగా ఎన్ఓ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అటవీ శాఖ ఎన్ఓసి ఇచ్చిన తర్వాత గత ముఖ్యమంత్రి ఎంజాయ్మెంట్ సర్వే రెండు వేల ఇరవై ఒకటిలో చేపించిండు. ఎంజాయ్మెంట్ సర్వే తర్వాత రైతుల పేర్ల స్థానంలో రైతు పేరు అడవి, తండ్రి పేరు అడవి అని అయింది. దాంతో మేము సచివాలయం ముట్టడి చేయక రెవెన్యూ మినిస్టర్ మా రైతులతో చర్చలు జరిపించి రైతు పేరు అడవి, తండ్రి పేరు అడవి అనేది అన్యాయంగా చేర్చిరు. అందులో రైతుల స్థానంలో రైతుల పేర్లు ఉండాలి, వాటిని నైంటీ నైంటీ ఫోర్ జీవో ఇచ్చి రైతు పేరు అడవి, తండ్రి పేరు అడవి అని జీవోని తొలగించిరు. తర్వాత ఎంజాయ్మెంట్లో ఉన్న రైతులకు టీఎం థర్టీ త్రీ ద్వారా చాలా మంది రైతులు అప్లికేషన్ పెట్టుకున్నారు. దానికి కలెక్టర్ గారు అప్రూవల్ చేయాల్సిందిగా శాసన రెవెన్యూ మినిస్టర్ గారు శాసనసభలో నారాయణపురం రైతు రైతులు ధరణి వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. మా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత దాని పరిష్కార మార్గం మేము అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఆ గ్రామానికి తీవ్ర అన్యాయం జరిగింది. వాళ్ళకు పట్టాలు ఇచ్చి రైతు పథకాలు అమలయ్యేలా అధికారులకు అసెంబ్లీ నిండు సభలో చెప్పారు. కానీ ఆరు నెలలు అయింది. ఆ సభలో చెప్పిన మాట మంత్రి మాట, రెవెన్యూ మంత్రి మాటను రెవెన్యూ అధికారులు పట్టించుకోవట్లేదు. రేపు మాపు ఇవాళ, రేపు ఇవాళ, రేపు అని సచివాలయం పోయినా సీసీఎల్ఏ పోయినా కలెక్టర్ గారికి ఇవాళ పెడతా, రేపు ఇత్తా, రేపు ఇత్తా, ఇవాళ ఇత్తా అని మాపు మాపు తిరుగుతుండు. ఏడేళ్ల నుంచి మా రైతులందరూ తిరగని కార్యాలయం లేదు, తిరగని మంత్రి లేడు, తిరగని అధికారుల దగ్గర లేదు. దయచేసి జిల్లా కలెక్టర్ గారు ఎంజాయ్మెంట్ నివేదిక మీ దగ్గర ఉంది. రైతులకు అందరికీ రైతు భరోసా వస్తలేదు, పంట మాపి పంట అమ్ముకున్న పాస్బుక్ లేదు, రుణమాఫీ వర్తిస్తలేదు, చనిపోయిన రైతుకు రైతు బీమా వస్తలేదు. వెంటనే ఎంజాయ్మెంట్లో ఉన్న రైతులకు అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చి ఆ రైతులకు న్యాయం చేయాలి. న్యాయం చేయని ఎడల రేపు రేపు రెండు రోజుల సీసీఎల్ఏ ముట్టడి చేస్తాం, సీసీఎల్ఏ అసెంబ్లీ ముట్టడి చేస్తాం, సచివాలయం ముట్టడి కూడా చేస్తాం. రెవెన్యూ మినిస్టర్ దగ్గర అవసరమైతే నారాయణపురం నుంచి సచివాలయం వరకు పాదయాత్రకు వెళ్తాం. ఎందు ఎందుకంటే ఏడేళ్ల నుంచి దేశానికి అన్నం పెట్టే రైతు ఏడేళ్ల నుంచి మీ అధికారుల చుట్టూ రైతులు పన్నులు కొడితే మీరు జీతాలు తీసుకుంటారు, కానీ రైతుకు హక్కు కల్పించడానికి మీ చేతులు ఎందుకు వస్తలేవు? ఏడేళ్ల నుంచి ఒక గంటల పాస్బుక్లు ఇవ్వచ్చు. ఎంజాయ్మెంట్ సర్వే నివేదిక ఉంది. దయచేసి ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు నిద్రమత్తు లేసి అన్నం పెట్టే రైతుకు మీరు జీతం తీసుకుంటారు వాళ్ళ పన్నుల ద్వారా, వాళ్లకు పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.